దేవునికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ బాగున్నారు కదా? అందరూ ప్రార్థనాపూర్వకంగా దేవుని యొక్క వాక్యాన్ని విని ఆ వాక్యం ద్వారా వచ్చేటటువంటి ప్రతి మేలును మనం పొందుకోవాలని చిన్న ప్రార్థన ద్వారా వాక్యాన్ని ధ్యానించుకుందాము. స్తోత్ర నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, అయ్యా, ఈ యొక్క నా తండ్రి సాయంకాల సమయమందు నా ప్రభా నీ సన్నిధానములో నీ పాదాల దగ్గర నాయన, నీ కృపాసన వద్ద నాయన చేరి నిన్ను స్తుతించి పాడి ఘనపరిచి నాయన నిన్ను ఆరాధించి ఉన్నాం తండ్రి. ఇదిగో నీ లేఖన భాగాల్లో నాయన అయ్యా మేము నా తండ్రి నాయన, అయ్యా ఇదిగో నా తండ్రి నాయన నీ వాక్యాన్ని ధ్యానించుకొని చుండగా నా ప్రభా మీరు మాతో మాట్లాడి నాయన మాకు సహాయం చేసిన ప్రభా నీ నామములు ఎత్తిపట్టి నీ నామాన్ని మహింపరచుకొని ఘనపరచుకోమని వినుబుద్ధి మాకు పుట్టించమని నా ప్రభా, మా మనస్సును సిద్ధపరచమని నా ప్రభా నిన్ను వేడుకుంటూ అయ్యా నిన్నే స్తుతిస్తూ నాయన నిన్ను ప్రార్థిస్తూ ఘనపరుస్తూ నీ నామాన్ని నాయన హెచ్చిస్తున్నా తండ్రి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో వేడుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మరి ఏ రీతిగా పొందుకోవాలో, ఏ రీతిగా ఉంటే మనము దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మరి చిన్న మాట ద్వారా మనము దేవుని యొక్క వాక్యంలోనికి వెళదాము. ఆది కాండము 26వ అధ్యాయము 12వ వచనము నుంచి మరి 14వ వచనం వరకు చదువుకుందాము. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి ఆ సంవత్సరమున నూరంతలు ఫలం పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను. అతనికి గొర్రెలు ఆస్తియు, గొడ్లు ఆస్తియు, దాసులు గొప్ప జన సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. దేవుడి వాక్యమును దీవించునుగాక. మరి ఇక్కడ ఇస్సాకును గురించి తెలియజేస్తున్నటువంటి మాట, అతడు ఆ దేశమందు విత్తనం వేసి ఆ సంవత్సరము నూరంతుల ఫలం పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను అని మనము చూస్తున్నాము. ఇక్కడ 26 3వ వచనము, ఆ దేశమందు పరవాసి అయ్యుండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదింతును అని దేవుడు ఇస్సాకుతో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా 5వ వచనములో ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాన్ని, నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనెనని చెప్పెను. ఇక్కడ దేవుని యొక్క వాక్యమును విని ఆ వాక్యమును గైకొని ఆ వాక్యమును ధ్యానించి ఆ వాక్యాన్ని హత్తుకున్నప్పుడు దేవుడు ఏ రీతిగా దీవిస్తాడు అన్నది మనము ఇక్కడ గమనించవలసినటువంటి విషయము. ఏ మనిషిని వల్ల అతడు గొప్పవాడు కాలేదు, కానీ దేవుడు ఇస్సాకును ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాము. క్రమక్రమముగా వృద్ధి పొందెను. అదేవిధంగా దేవునిలో ఉన్నటువంటి వారము క్రమక్రమముగా ఏ విషయంలోనైనా కూడా సరే మనము వృద్ధి చెందాల్సినటువంటి వారము. విశ్వాసమందు కావచ్చు, భక్తి జీవితమందు కావచ్చు, మరి ఆశీర్వాదమునందు కావచ్చు, దీవించబడుటలో కావచ్చు, క్రమక్రమముగా మనము దేవునిలో వృద్ధి చెందాలా, దేవునిలో అభివృద్ధి పొందాలా. అందుకే పౌలు గారు తిమోతితో అంటున్నాడు, 4వ అధ్యాయము 15వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ నీ అభివృద్ధిని అనేకులకు కనపడు విధముగా అంటున్నాడు. ఇక్కడ తిమోతితో పౌలు గారు తెలియజేస్తున్నటువంటి మాట 1 తిమోతి 4వ అధ్యాయము 15వ వచనము, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందు సాధకం చేసుకొనుము అని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాము. ఎందుకంటే మన అభివృద్ధి అనేది అందరికీ కూడా తేటగా కనబడాలి. అక్కడ నీవు క్రమక్రమముగా వృద్ధి చెందాలి అని ఇక్కడ దైవ వాక్యములో మనం చూస్తున్నాము. ఇస్సాకు ఆ దేశమందు విత్తనం వేసిన వాడై ఆ సంవత్సరము నూరంతులు ఫలం పొందెను, క్రమక్రమముగా అభివృద్ధి పొందెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడినంత ఆశీర్వాదం అనేది ఇస్సాకు పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాము. ఈ రోజు మనము కూడా దేవుని యందు క్రమముగా నడుచుకున్నప్పుడు, దేవుని యందు మన భక్తి జీవితంలో క్రమక్రమముగా ఎదిగినప్పుడు, విశ్వాసమందు మనం అభివృద్ధి చెందినప్పుడు, ఆయన్ని నమ్మకంతో మనము ఆరాధించినప్పుడు, ఆయనకు మనం విధేయతను చూపించినప్పుడు, ఆయన మాటకు మనం లోబడ్డప్పుడు మనము కూడా క్రమక్రమంగా కూడా దేవునిలో మనము వృద్ధి చెందే వారముగా ఉంటామని ఇక్కడ మనము చూడవచ్చు. అదేవిధంగా ఇస్సాకు ఎందుకు అలా ఆశీర్వదించబడ్డాడు అని మనము గమనించినట్లయితే ఒక విషయము, ఇస్సాకు దేవుని యొక్క మాటకు లోబడ్డాడు, తండ్రి యొక్క మాటకు విధేయుడైనాడు, అనగా తండ్రి మాటకు లోబడ్డాడు. అదేవిధంగా దేవుణ్ణి ధ్యానించినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాము. దేవుణ్ణి ఆరాధించినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాము. ఎందుకంటే ప్రార్థించాడు. ఇస్సాకు భార్య గొడ్రాలుగా ఉన్నప్పుడు ఇస్సాకు ప్రార్థించినట్లుగా మనం చూస్తున్నాము. అంటే ఏకాంతముగా ఇస్సాకు పొలానికి వెళ్ళి ధ్యానించేటటువంటి అనుభవము ఆయనకున్నది. అదేవిధంగా ప్రార్థించేటటువంటి అనుభవము ఆయనకున్నది. అదేవిధంగా తండ్రి మాటకు విధేయతను చూపించినటువంటి కుమారుడుగా ఉన్నాడు. తండ్రి మాటకు లోబడ్డటువంటి కుమారుడుగా ఉన్నాడు. కాబట్టి దేవుని యందు ఆయన ఆశీర్వదించబడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఎందుకంటే నీ తండ్రి నా మాటకు విధేయుడైనాడు, నా కట్టడ అనుసరించినాడు, దాన్ని గైకొని నడుచుకున్నాడు, కాబట్టి అతని ద్వారా నిన్ను నేను ఆశీర్వదిస్తున్నాను అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము. అదేవిధంగా దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేయాలా, ఆ వాక్యాన్ని మనం హత్తుకోవాలా, ఆ వాక్యాన్ని మనం ప్రేమించాలా, ఆ వాక్యాన్ని మనం ధ్యానించాలా. ఆ వాక్యాన్ని మనము ఎప్పుడైతే హెచ్చించి, ఆ వాక్యాన్ని గౌరవించి, ఆ వాక్యాన్ని ఆరాధించి, ఆ వాక్యమందు మనము ఆనందించిన వారమైతే దేవుడు మనల్ని ఆశీర్వదించేటటువంటి దేవుడుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 1వ వచనంలో చూసినట్లయితే అక్కడ మనము ఒక వాక్యాన్ని మనం చూస్తాము. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవుని మాట ఎప్పుడైతే మనము గైకొంటామో, దేవుని మాటకు మనం ఎప్పుడైతే విధేయతను చూపిస్తామో, దేవుని ఆజ్ఞకు మనం ఎప్పుడైతే లోబడతామో అప్పుడు మనము అన్ని విషయాలలో కూడా హెచ్చించబడతాము. దేవునిలో మనము హెచ్చైనటువంటి జీవితాన్ని మరి అనేకులకు మన అభివృద్ధి కనబడే విధంగా దేవుడు మనల్ని ఆశీర్వదించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అదేవిధంగా కీర్తనాకారుడు అంటున్నాడు, 1వ అధ్యాయము 1వ వచనము మరి 2, 3 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ ఒక వాక్యాన్ని మనము గమనిస్తాము. 1వ అధ్యాయము 1వ అధ్యాయములో 2, 3 వచనాలు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును అని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనము ధ్యానిస్తామో, ఆ వాక్యాన్ని గైకొని ఆ వాక్యాన్ని మనము అనుసరిస్తామో అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా యేసయ్య కూడా లూకా సువార్త 11వ అధ్యాయము మరి 27, 28 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ ఒక విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. 11వ అధ్యాయము 27, 28వ వచనము. ఆయన ఈ మాటలు చెప్పుచుండగా ఆ సమూహములోనున్న ఒక స్త్రీ ఆయనను చూసి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తనములను ధన్యములైనవి అని కేకలు వేసి చెప్పగా, ఆయన అవును గాని దేవుని వాక్యమును విని దానిని గైకొను వారు మరి ధన్యులని చెప్పెను. ఎందుకంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎవరైతే గైకొంటారో, ఎవరైతే దాన్ని అనుసరిస్తారో, ఎవరైతే ఆ ప్రకారంగా నడుచుకుంటారో వారు ధన్యులు అని దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తున్నాము. ధన్యత అనగా దేవుని యొక్క ఆశీర్వాదం. మరి ధన్యత అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనం ఎప్పుడైతే ధ్యానిస్తామో అప్పుడు మనం చేసే ప్రతి ప్రయత్నంలో కూడా దేవుడు మనల్ని సఫలం చేసి, మన యొక్క ప్రార్థన సఫలీకృతం చేసి, మన ఆలోచన యావత్తు కూడా ఆయన సఫలపరిచేటటువంటి దేవుడుగా మనం చూస్తున్నాము. ఎందుకంటే దేవుని యొక్క కృపలో మనము వర్ధిల్లే వారముగా ఉంటాము. దేవుని వాక్యాన్ని మనము ఎప్పుడైతే ధ్యానం చేస్తామో, ఎందుకంటే నీ యొక్క దినారంభము దేవుని వాక్యముతోనే నువ్వు మొదలు పెట్టాలా. నువ్వు దినము ముగించేటప్పుడు ఆ వాక్యముతోనే నువ్వు ముగించే విధంగా ఉండాలా. నువ్వు లేచినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని చదివి వాక్యంలో నువ్వు ప్రార్థించేటటువంటి బిడ్డగా ఉండాలా. అదే విధంగా నీ దినచర్య అంతా కూడా దేవుని యొక్క చిత్తములో, దేవుని యొక్క హస్తాలకు అప్పచెప్పుకొని దేవుని యొక్క చిత్తానుసారంగా నడిచేటటువంటి బిడ్డగా నువ్వు ఉండాలా. అదే విధంగా దేవుని యొక్క చిత్తములో నువ్వు మరి ఆ వాక్యము చదివి నువ్వు ఆ వాక్యము ద్వారా నీ దినాన్ని ముగించేటటువంటి విధంగా నీ జీవిత విధానం అనేది క్రమంగా నువ్వు దేవునిలో ఎప్పుడైతే నడుచుకుంటావో ఆయన మనల్ని ఆశీర్వదించి, మనల్ని దీవించి, మనల్ని హెచ్చించేటటువంటి దేవుడుగా మనం చూస్తున్నాము. కాబట్టి దేవుని యొక్క మాటను మనం ఎప్పుడూ కూడా సరే పెడచెవిని పెట్టే వారముగా ఉండవద్దు. ఆ వాక్యానికి మనం విధేయులైనటువంటి వారముగా ఉండాలా. ఇస్సాకు దేవుని మాటకు విధేయుడైనాడు కాబట్టి దేవుడు నూరంతులు ఆశీర్వాదాన్ని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాము. ఈ రోజు మనము కూడా దేవుని యొక్క మాటను మనం ఎప్పుడైతే గైకొంటామో, దేవుని మాటను మనం ఎప్పుడైతే అనుసరిస్తామో, దేవుని మాటను మనం ఎప్పుడైతే గైకొంటామో, ఆ వాక్యాన్ని మనం ఎప్పుడైతే కూడా ఆరాధిస్తామో, ఆ వాక్యము ద్వారా నువ్వు అనేకమైనటువంటి మేలులు అనేటివి పొందుకుంటావు. ఆ వాక్యము నిన్ను గొప్ప చేస్తుంది, ఆ వాక్యము నిన్ను అభివృద్ధి పరుస్తుంది, ఆ వాక్యము నిన్ను నడిపిస్తుంది, ఆ వాక్యమే నిన్ను వెలిగిస్తుంది అన్నమాట. కాబట్టి వాక్యాన్ని మనం ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేసే వారముగా ఉండకూడదు. మన దినచర్యలో దేవుని యొక్క వాక్యము ద్వారానే మనము జీవించే విధంగా ఉండాలి. మన జీవన విధానము కానీ, మన జీవిత విధానము కానీ జీవాదాయకుడైనటువంటి ఆయన చేతుల్లోనే మన యొక్క జీవితం నడిపించబడాలా. యాకోబు అంటున్నాడు కదా ఒక మాట, యాకోబు పత్రిక 4వ అధ్యాయంలో 14వ వచనంలో రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు అన్నాడు. అంటే మన భవిష్యత్తు మన చేతుల్లో లేదు. మన భవిష్యత్తు ఎక్కడుందంట? దేవుని యొక్క హస్తాల్లో ఉంది. అదే కీర్తనాకారుడు అంటున్నాడు కదా, నా కాలగతులు దేవుని యొక్క వశములో ఉన్నాయి. మన కాలగతులు దేవుని యొక్క చేతిలో ఉన్నాయి కాబట్టి దేవుడు మనల్ని పోషించేవాడు, మనల్ని నడిపించేవాడు, మనల్ని ఆయన కృపతో ఆయన్ని మనల్ని దీవించేటటువంటి దేవుడు. మన సంరక్షణకు, మన పోషణకు, మన జీవన విధానానికి, మన జీవితానికి ఆయన మార్గదర్శకుడై ఉన్నాడు కాబట్టి, ఆయన ఆధారభూతుడై ఉన్నాడు కాబట్టి, అట్టి దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాం కాబట్టి ఆ వాక్యాన్ని మనము హత్తుకునే వారముగా ఉండాలా. ఎప్పుడైతే నువ్వు వాక్యాన్ని గౌరవిస్తావో, ఆ వాక్యాన్ని నువ్వు ప్రేమిస్తావో, అప్పుడు నువ్వు నూరంతుల ఫలాన్ని పొందుకునేటటువంటి బిడ్డగా ఉంటావు దేవునిలో. కాబట్టి వాక్యాన్ని మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేసే వారముగా ఉండకూడదు. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని మనం విని దాని ప్రకారంగా నడుచుకుంటామో దేవుని యొక్క ఆశీర్వాదాలు మనకు మెండుగా కలుగుతాయి అని యోబు గ్రంథంలో మనం చూసినట్లయితే 36వ అధ్యాయము 10, 11 వచనాల్లో మనం చూసినట్లయితే అక్కడ ఆయన ఒక మాట చెప్తున్నాడు. యోబు గ్రంథము 36వ అధ్యాయము ఉపదేశం వినుటకై వారి చెవిని తెరవజేయును, పాపం విడిచి రండని ఆజ్ఞ ఇచ్చును. వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. దేవుని యొక్క క్షేమములో, దేవుని యొక్క చిత్తములో మన క్షేమ దినాలు కానీ మన యొక్క దినములు అభివృద్ధికరంగా, ఆశీర్వాదకరంగా, మహిమకరంగా దేవుళ్ళో మనము వెలిగించబడాలంటే, దేవుని యొక్క చిత్తములో నడిపించబడాలంటే దేవుని మాటకు మనం విధేయులుగా ఉండాలా. దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా మనం నడవాలా. అదే ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక మాటను మనము చూస్తాము. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ఎప్పుడైతే మనం దేవుని యొక్క వాక్యానికి లోబడి ఆ వాక్యాన్ని ఎప్పుడైతే మనము అనుసరిస్తామో అప్పుడు మనం చేసే ప్రతి విషయంలోనూ, ప్రతి ప్రయత్నంలోనూ, మన చేతి పనులన్నింటిలో కూడా మనల్ని దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. అందుకే ఆ దేశమందు ఇస్సాకు విత్తనం వేసి నూరంతుల ఫలాన్ని ఆయన పొందినట్లుగా మనం చూస్తున్నాము. దేవుడు ఇస్సాకును ఆశీర్వదించినటువంటి విధానాన్ని చూసి ఫిలిష్తీయులు ఆయన మీద అసూయ పడ్డట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు దేవుడిచ్చే ఆశీర్వాదము మన యొక్క అభివృద్ధిని చూసి అది అందరికీ కూడా కనబడే విధంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే సామెతలు 10వ అధ్యాయము 22వ వచనంలో ఒక మాట మనం చూసినట్లయితే, సామెతలు 10వ అధ్యాయము 22వ వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం నిచ్చును, నరులు కష్టం చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. ఎప్పుడైతే దేవుడు ఆశీర్వదించి మనల్ని గొప్ప చేయాలా, దేవుడి చేత మనం గొప్పవారముగా దీవించబడాలా, దేవుని చేత మనము గొప్పవారముగా ఆశీర్వదించబడాలా. ఏ మనుషుల ద్వారా మనము దీవించబడము, ఏ మనుషుల ద్వారా మనము హెచ్చించబడము, ఏ మనుషుల ద్వారా మనము ఆశీర్వదించబడము. కానీ దేవుని మాటకి ఎప్పుడైతే విధేయతను చూపించి, దేవుని మాటకి ఎప్పుడైతే మనం లోబడతామో, దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడైతే ధ్యానిస్తామో, ఆ వాక్యానికి మనం ఎప్పుడైతే ప్రాముఖ్యతనిస్తామో, అప్పుడు ఆ వాక్యమే మనల్ని హెచ్చిస్తాది, మనం గొప్ప చేస్తాది. మరి మనల్ని ఆశీర్వదించేటటువంటి కృపను దేవుడు ఆ వాక్యం ద్వారానే మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క మాటకు లోబడే వారముగా ఉండాలా, దేవుని యొక్క మాటకు విధేయతను చూపించే వారముగా ఉండాలా, దేవుని యొక్క మాటను మనము గౌరవించే వారముగా, ఆ మాటను మనము అనుసరించే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి మరి కృప దేవుడు మనకు ఈ యొక్క సాయంకాల సమయమందు దయచేయాలని మనం ప్రార్థన చేసుకుందాము. స్తోత్ర నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి నాయన, నీ వాక్యం ద్వారా నాయన మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా. తండ్రి, ఏ మనుషుల ద్వారా నాయన మేము నాయన గొప్పవారముగా కాము నా తండ్రి దేవా. నీ ఆశీర్వాదమే నాయన మమ్మల్ని గొప్ప చేస్తుంది నా ప్రభా. నీ ద్వారా నాయన మేము గొప్పవారం కావాలయ్యా, నీ ద్వారా మేము నాయన ఆశీర్వదించబడాలయ్యా. అందుకే నీ మాటకు నాయన మేము విధేయతను చూపించే బిడ్డలుగా ఉండాలయ్యా, నీ వాక్యానికి లోబడే బిడ్డలుగా మేము ఉండాలి ప్రభా. నీ కృపను మేము పొందుకోవాలయ్యా. అయ్యా నీకు స్తోత్ర నాయన, స్తోత్ర నాయన. ఏ విషయంలో కూడా నా తండ్రి నాయన మేము నా తండ్రి నాయన ఇదిగో నీ మాటకు నాయన అవిధేయతను చూపించే వారముగా ఉండకుండా నీ మాటకు నాయన విధేయతను చూపించే బిడ్డలుగా ఇస్సాకు నా తండ్రి నీ మాటకు విధేయతను చూపించాడు కాబట్టి నా ప్రభా ఆ యొక్క దేశమందు విత్తనం వేసి నా ప్రభా నూరంతుల ఫలాన్ని పొందుకున్నట్లుగా నీ ద్వారా నాయన గొప్పవాడుగా క్రమక్రమముగా నా తండ్రి నాయన అభివృద్ధి పొందినట్లుగా మేము చూస్తున్నాం కాబట్టి నా ప్రభా దేవా, అదే విధంగా కూడా నాయన మేము కూడా నా తండ్రి నీ మాటకు విధేయతను చూపి నా ప్రభా నీ చిత్తములో నడుచుకునే వారముగా, నీ దీవెన నీ ఆశీర్వాదం పొందుకునే వారంగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించి నీ కృపతో ఎత్తిపట్టి నీ రాకడ కొరకు సిద్ధపరిచి నీ నామాన్ని మహింపరచుకొని ఘనపరచుకోమని ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.